నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. సీఎం సహాయ నిధి పేదల పాలిట పెన్నిధని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 38 మంది లబ్ధిదారులకు 32.98 లక్షల చెక్లను శనివారం తన కార్యాలయంలో చీఫ్ విప్ జీవి అందజేశారు. వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం ప్రభుత్వం అందిస్తున్న సాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. వైద్య సహాయం కోసం సీఎం చంద్రబాబు నాయుడు అందించిన నిధులు తమకు అందేలా కృషి చేసిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి చెక్కులు అందుకున్న లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆరుగురికి ఎల్ఓసీలు వచ్చినాయి. అంటే లెటర్ ఆఫ్ క్రెడిట్. వాళ్ళ హాస్పిటల్లో, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, టక్కమైన వాళ్ళకి లెటర్లు వెళ్ళిపోయినాయి చంద్రబాబు గారి దగ్గర నుండి. 32 మందికి ఈరోజు చెక్స్ పంపిణీ చేస్తున్నాం. మొత్తం ఈరోజు 32,98,000 ఈరోజు ఇస్తున్నాం లబ్ధిదారులకి. 32 మందికి ఈరోజు చేస్తున్నాం. ఆరుగురికి ఎల్ఓసి ఇచ్చాం. మొత్తం 38 మందికి ఈరోజు మన సేవలు అందిస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఇది పేదవాళ్ళ అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వాళ్ళకి బిల్లులు లక్ష లక్షల బిల్లులు అయ్యి ఇబ్బంది పడతా ఉంటే ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన వాళ్ళకి మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో సహాయం చేశారు. అది ఎంత సహాయం అంటే వాళ్ళు 5 ఏళ్లలో చేసింది అంటే 18 నెలల్లోనే వాళ్ళకంటే ఎక్కువ మందికి ఇచ్చారు. మన నియోజకవర్గంలో వాళ్ళు ఒక 500-600 మందికి ఇచ్చారు. 5 సంవత్సరాల్లో 500 మందికి ఇస్తే మనం వినుకొండ నియోజకవర్గంలో మనం ఈరోజు 1260 మందికి ఇప్పించాం. ఇప్పటిదాకా 1260 మందికి ఇప్పించాం. 8,89,00,000, 8,89,00,000 ఈరోజు మనము పంపిణీ చేస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది. 8,89,00,000 అంటే సుమారుగా 9 కోట్ల రూపాయలు 1260 మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మరి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆరోగ్యం బాగుపడాలని, దేవుడు మీ కుటుంబాన్ని ఆదుకోవాలి, అండగా ఉండాలని.
వినుకొండ పట్టణంలోని స్థానిక అరుణ థియేటర్ నందు విక్టరీ వెంకటేష్ 65వ జన్మదిన వేడుకలు నియోజకవర్గ విక్టరీ వెంకటేష్ అభిమాన సంఘం అధ్యక్షులు శివకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరుణ థియేటర్ నిర్వాహకులు విసిహెచ్ అయ్యప్పరెడ్డి హాజరయ్యారు. గత సంక్రాంతి పండుగకు విడుదలై 300 కోట్ల రూపాయల పైచిలుకు గ్రాస్ వసూలు చేసి విజయ ఢంకా మోగించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బుక్ ఆఫ్ రికార్డ్స్ పుస్తకావిష్కరణ నిర్వహించారు. ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని గుంటూరులో మానవ సేవా సమితి వారి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో councillor MSK Basha, JSK Dadasaheb, P Karimulla, Pasumarthi Karimulla, P Shankar, S Venkatakrishna, D Punnarao, Rangareddy, G Srinu, V Kishore, K Ratnakar, T Bajikanth తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ కథ చిత్రాలకు మారుపేరైన విక్టరీ వెంకటేష్ గారి జన్మదిన వేడుకలు ఇవాళ వినుకొండ అరుణా థియేటర్లో ఘనంగా జరుగుతున్నాయి. మరి అదే విధంగా వినుకొండలో గతంలో 6 సినిమా థియేటర్లు ఉంటే ప్రతి థియేటర్లో కూడా 50 రోజులు 100 రోజులు సినిమాలు ప్రదర్శించిన ఏకైక హీరో ఒకరు ఉన్నారంటే అది విక్టరీ వెంకటేష్ గారే. మరి అదే విధంగా విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక సంస్థని ఏర్పాటు చేసి స్వచ్ఛంద కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఎన్నో అనేక కార్యక్రమాలు చేస్తూ మరి అదే విధంగా రానా గారు రేపు రానా గారి జన్మదిన వేడుకలు, ఇవాళ వెంకటేష్ గారి జన్మదిన వేడుకలు, జన్మదిన వేడుకలే కాకుండా మరి స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేయటం, వృద్ధాశ్రమంలో భోజనాలు పంపిణీ కావండి. గత సంవత్సరంలో అయితే ఇక్కడ వికలాంగుల పాఠశాలలో కూడా మన భోజనాలు కానీ బుక్స్ కానీ ఇవన్నీ పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి గొప్ప కార్యక్రమాలన్నీ మన శివకుమార్ గారి వినుకొండ మన రాష్ట్ర స్థాయి నాయకులు విక్టరీ వెంకటేష్ అభిమాన సంఘానికి రాష్ట్ర స్థాయి నాయకులు శివకుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఎప్పుడైనా వివాదాలకు దూరం ఉంటూ కామెడీగా హాస్యాస్పదంగా ప్రేమ కథ చిత్రాలు తీయటంలో దిట్ట అయిన విక్టరీ వెంకటేష్ గారు ఇలాగే అనేక సినిమాలు తీయాలని ఆశిస్తూ మరి మహిళలకు కుటుంబాలకి ఒక హ్యాపీనెస్ అంటే ఒక పండగ వాతావరణం, ఒక సంక్రాంతి, ఒక ఉగాది లాగా జరుపుకోవాలంటే వెంకటేష్ సినిమా చూస్తేనే ఒక పండగ వాతావరణం కలుగుతుందని తెలియజేస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో భవిష్యత్తులో జరపడానికి ప్రయత్నిస్తామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రుల అభిమాన కథానాయకుడు విక్టరీ వెంకటేష్ గారి 65వ జన్మదినోత్సవం మరియు ఈరోజు పెళ్లి రోజు జరుగుతుంది. అలానే రేపు యువ కథానాయకుడు రాణా గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్థానిక అరుణా థియేటర్లో కేక్ కటింగ్, అలాగే గత సంవత్సరం సంక్రాంతికి విడుదలై 300 కోట్లు సాధించి ఘన విజయం సాధించిన సంక్రాంతికి వస్తున్నాం బుక్ ఆఫ్ రికార్డ్స్ను మేము ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మేము బుక్స్ వేయించాము. ఆ పుస్తకాల ఆవిష్కరణ కూడా చేస్తున్నాము. ఈరోజు కేక్ కటింగ్తో పాటు గుంటూరు మానవతా సేవా సమితి వృద్ధాశ్రమంలో ఈరోజు వృద్ధులందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి సంవత్సరము ఏదో ఒక కార్యక్రమం తప్పనిసరిగా 2 కార్యక్రమాలు విక్టరీ వెంకటేష్ అభిమానులచే వినుకొండలో జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కొనసాగిస్తామని, అలాగే మాకు సహకరిస్తున్న థియేటర్ లీజ్దారుడు మా మిత్రుడు అయ్యప్పరెడ్డి గారికి, మా సోదరుడు కౌన్సిలర్ బాషా గారికి, మా సురేష్ ప్రొడక్షన్స్ గుంటూరు మేనేజర్ శ్రీ నాగేంద్ర గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తామని భవిష్యత్తులో ఆ మంచి ఉన్నత శిఖరాలకు విక్టరీ వెంకటేష్ గారు చేరాలని, త్వరలో విడుదలయ్యే వేసవిలో విడుదలయ్యే ఆదర్శ కుటుంబం త్రివిక్రమ్ గారి డైరెక్షన్లో సూపర్ హిట్ కావాలని, అలానే చిరంజీవి గారి కాంబినేషన్లో వచ్చే మనశంకర్ వరప్రసాద్ కూడా సూపర్ హిట్ కావాలని మనసారా కోరుకుంటూ, విక్టరీ వెంకటేష్ గారు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము.
ఈరోజు విక్టరీ వెంకటేష్ గారి జన్మదిన శుభాకాంక్షలతో మరియు అదేవిధంగా వివాహ మహోత్సవ శుభాకాంక్షలతో, రాణా గారి జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు మన వినుకొండ పట్టణంలో మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివకుమార్ ఫ్రెండ్స్ మరియు యాజమాన్యం థియేటర్ యాజమాన్య అయ్యప్పరెడ్డి గారి అధ్యక్షతన, అదేవిధంగా వారి ఫ్రెండ్ సర్కిల్ మనకు వెంకరెడ్డి గారు కానివ్వండి, సుధీర్ గారు కానివ్వండి, వంశీకృష్ణ గారు, కర్ముల్లా గారు, కర్ముల్లా ఖాన్ గారు, ఇంకా మిగతా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ మొత్తం కూడా ప్రతి సంవత్సరం కూడా మన వినుకొండ పట్టణంలో విక్టరీ వెంకటేష్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలతో పేదవాళ్ళకి అన్నదాన కార్యక్రమాలు, దుస్తులు మన యాజమాన్యానికి సంబంధించిన వారికి, తర్వాత పేదవాళ్ళకి దుస్తులు పంచడం, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం, వాళ్ళకి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా శివకుమార్ గారు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని అధ్యక్షత వహిస్తూ ముందుకు తీసుకెళ్లి ఈరోజు వినుకొండని రాష్ట్ర స్థాయిలో వినపడేటట్టు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. మనందరికీ తెలుసు విక్టరీ వెంకటేష్ గారి గురించి. 1986లో కలియుగ పాండవులు అనే సినిమాతో స్టార్ట్ చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉండే విక్టరీ వెంకటేష్ గారి అభిమానంతో వారి సినిమా చూస్తే లవ్ కానీ, కామెడీ కానీ, అదేవిధంగా ఎమోషన్ కానివ్వండి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఒక కుటుంబం మనోడు అని చెప్పి ఆ ఫ్యామిలీ కుటుంబంగా మనకు విక్టరీ వెంకటేష్ గారు ఎన్నో సినిమాల్ని, ఎంటర్టైన్ సినిమాల్ని అందిస్తూ ఉన్నారు. వారు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని చెప్పి పోయిన సంవత్సరం సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతో బ్లాక్ బస్టర్ రికార్డులు ఏ హీరో కూడా సాధించని 350 కోట్ల గ్రాస్ని మనకు సంక్రాంతి వస్తున్నాం అనే సినిమాతో స్టార్ట్ చేశారు. అదేవిధంగా భవిష్యత్తులో ఆదర్శ కుటుంబం అనే సినిమాతో, అదేవిధంగా మన శంకర్ వరప్రసాద్ అనే సినిమాతో మన రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఉండే అభిమానులకి మళ్ళా ఒక బొనాంజా ఎంటర్టైన్మెంట్ అనేది మనకు జాగర్లు అంటే మనకు తెలుసు.
వినుకొండ మండలం నడిగడ్డ గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త గాడిపర్తి నాగలక్ష్మి ఇటీవల ప్రమాదవశాత్తు మరణించటం జరిగింది. శుక్రవారం ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు నడిగడ్డ గ్రామంలోని కుటుంబాన్ని పరామర్శించారు. తెలుగుదేశం పార్టీ 100 సభ్యత్వ ప్రమాద బీమా పథకం క్రింద కుటుంబానికి 5 లక్షల రూపాయల చొప్పున మొత్తం నగదు చెక్కు రూపంలో వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేస్తూ మృతి చెందిన కార్యకర్త కుటుంబాలకు అండగా ఉండటం పార్టీ బాధ్యత అని తెలిపారు. మృతి చెందిన కార్యకర్త సేవలను గుర్తు చేసుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. కష్టకాలంలో టీడీపీ ఎల్లప్పుడూ కార్యకర్త కుటుంబానికి అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వినుకొండ పట్టణంలోని నడిగడ్డ గ్రామం నందు రైతులకు అండగా నిలిచేందుకు డ్వాక్రా వెలుగు మహిళా సంఘాల ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని శుక్రవారం ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు ప్రారంభించారు. చీఫ్ జీవి మాట్లాడుతూ రైతులు తాము పండించిన ధాన్యాన్ని దళారులకు తక్కువ ధరకు అమ్ముకోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కేంద్రాల ద్వారా మద్దతు ధరకు అమ్ముకోవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, రైతులు, అధికారులు పాల్గొన్నారు.
రైతుల్ని నట్టేట ముంచారు గత ప్రభుత్వంలో. వైసీపీ పాలనలో ధాన్యం కూడా డబ్బులు ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితి నుండి ఈ రోజు ధాన్యం కొన్న 4 గంటల్లో లేదా ఈ ఒక్క రోజులో 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లో నేరుగా డబ్బులు పడుతున్నాయి. ఈ రోజు 23 కొనుగోలు సెంటర్లు పెట్టారు. డ్వాక్రా మహిళల ద్వారా 5 సెంటర్లు ప్రారంభించడం జరిగింది. మహిళల్ని ఆర్థిక ప్రగతి సాధించడం కోసం ప్రభుత్వం సహకారం ఇస్తుంది. వెలుగు గ్రూపుల ద్వారా రైతుల దగ్గర ధాన్యం కొంటున్నారు. డ్వాక్రా మహిళలు పొదుపు చేసుకున్న డబ్బుల ద్వారా లక్షల లక్షలు పెట్టి ఈ ధాన్యం కొని దీని మీద కొంచెం కమిషన్ కూడా డ్వాక్రా గ్రూపులకు ఇస్తున్నారు. మరి దీనివల్ల డ్వాక్రా గ్రూపులు ఆర్థికంగా బలోపేతం అవడానికి అవకాశం ఉంది. వాళ్ళ పొదుపులో ఉంచినటువంటి డబ్బుల్ని ధాన్యం కొని కొంటే ధాన్యం కొనటం వలన రైతులకు మేలు జరుగుతుంది. అలాగే వీళ్ళ కొంత కమిషన్ ప్రభుత్వం ద్వారా వీళ్ళ కమిషన్ ఇవ్వడం వలన మధ్యలో దళారులు లేకుండా, దళారులు అంటే ఒక్కో బస్తాగా 500 దోచుకుందాం అనుకుంటారు. అలాగే అదే మన డ్వాక్రా మహిళలు అయితే ప్రభుత్వం ఇచ్చిన ధరకి 100 కేజీలు అయితే 2389 రూపాయలకి రైతుకి గిట్టుబాటు ధర ఇచ్చి ప్రభుత్వం కొంటుంది. ఏ గ్రేడ్ వెరైటీ 75 కేజీలు అయితే 1792 రూపాయలు కొంటున్నారు. ఈ విధంగా రైతుకి ఈరోజు గిట్టుబాటు ధర ఇచ్చి సకాలంలో రైతుల దగ్గర కొంటున్నాం. మన జిల్లాలోనే మొట్టమొదటి వెలుగు గ్రూపులు మన వినుకొండలోనే ధాన్యం కొనుగోలు మొదలు పెట్టడం ఎంతో అభినందనీయం అని చెప్పేసి మరి పీడీ గారు ఝాన్సీ రాణి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తేమ శాతం 17% ఉండాలి. రైతులు పొలంలో అప్పుడప్పుడు కోసినటువంటి వడ్లు కొంచెం తేమగా ఉంటే 1-2 రోజులు కాస్త ఎండబెట్టుకొని తేమ పర్సంటేజ్ 17 వచ్చిన తర్వాత వాళ్ళు వెంటనే అమ్ముకోవచ్చని రైతు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నియోజకవర్గంలో ఎక్కడికక్కడ దగ్గర దగ్గరలో మొత్తం 23 సెంటర్లు పెట్టి ధాన్యం కొనుగోలు చేస్తున్నాము. ప్రతి మండలంలో 3-4 సెంటర్లు కూడా పెట్టి ఈ ధాన్యం కొనుగోలు చేస్తున్నామని రైతు సోదరులందరికీ కూడా మనవి చేస్తూ, కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులకి, డ్వాక్రా మహిళలకి, మరి వచ్చినటువంటి అధికారులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులకు శుభాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీన వినుకొండ ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆవరణలో మెగా జాబ్ మేళా జరుగుతుందని ప్రభుత్వ చీఫ్ జీవి తెలిపారు.
శుక్రవారం జాబ్ మేళకు సంబంధించిన పోస్టర్లను చీఫ్ విప్ కార్యాలయంలో ఆయన ఆవిష్కరించారు. సీఎం చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు 20 లక్షలకు పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పనిచేస్తున్నారని వివరించారు. 22వ తేదీన జరిగే మెగా జాబ్ మేళకు ప్రముఖ కంపెనీలు 30కి పైగా వస్తున్నాయని తెలిపారు. వినుకొండ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతీ యువకులు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. జాబ్ మేళా ఇంటర్వ్యూలకు హాజరయ్యేందుకు దరఖాస్తు చేసుకునే నిరుద్యోగులకు సోషల్ మీడియా ద్వారా లింక్ పంపడం జరుగుతుందని, ఆన్లైన్ లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చునని తెలిపారు.
నిరుద్యోగ యువతకు గొప్ప అవకాశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 20 లక్షల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి ఈ రాష్ట్రంలో అనేది లక్ష్యం. అందుకోసమే ఈరోజు ఈ ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నాం. గతంలో వినుకొండలో 500 మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చాం. మళ్ళీ ఈ నెల 22వ తారీఖున జాబ్ మేళా వినుకొండ పట్టణంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఈ గొప్ప సదవకాశాన్ని నిరుద్యోగ యువతి యువకులు ఈ జాబ్ మేళా అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈరోజు 30 నుండి 35 కంపెనీలు వినుకొండకు వస్తున్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళు ఈరోజు వినుకొండ వస్తున్నారు. డైకిన్ కంపెనీ, అలాగే టాటా కంపెనీ, అలాగే Shanmukha Agritech, Tech Mahindra, Hetero Drugs, ఇట్లా చాలా ఫేమస్ కంపెనీలు 30 కంపెనీలు పైగా మనం వినుకొండ వస్తున్నాయి. కాబట్టి నిరుద్యోగి యువతి యువకులందరూ కూడా అప్లై చేయండి. అప్లై చేయడానికి అవకాశం ఉంది. ఉదయం సోషల్ మీడియాలో లింక్ పంపిస్తున్నాం. ఆ లింక్ ద్వారా పూర్తి వివరాలు మీరు పంపించాల్సిందిగా కోరుతున్నాను. ఆన్లైన్లో లింక్ ద్వారా అప్లై చేసుకోవాల్సిందిగా నిరుద్యోగ యువత యువకులు కోరుతున్నాం. ఆ రోజు ఉదయం 9 గంటలకే వచ్చి మీ ఇష్టం వచ్చిన కంపెనీ, ఒక కంపెనీ కాదు, అవసరమైతే 2-3 కంపెనీలు కూడా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే హక్కు మీకుంది. మీరు సెలెక్ట్ అయ్యి మీరు ఉద్యోగాల్లో నియామకం అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చంద్రబాబు గారి ఆశయం నెరవేరాలని, 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో వినుకొండలో ఈ జాబ్ మేళా పెట్టడం జరిగింది. నిరుద్యోగ యువత యువకులు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మంచి జాబ్ సంపాదించి జాబులో స్థిరపడాలని కోరుకుంటున్నాను.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.